So friends, ఇప్పుడైతే మనం అయితే కొబ్బరికాయలు అయితే కొట్టబోతున్నాం. చూడండి ఎలా కొడతానో చూపిస్తాను. ఓకే, చూపిస్తున్నాను చూడండి.
దాని కొట్టు ఫ్లూటీ ఫ్లూటీ కొట్టు పెద్దనాన్న, ఫ్లూటీ కొట్టు.
పడ్డరా.
చూడండి ఫ్రెండ్స్, లోపల పడ్డ కొబ్బరికాయ అయితే తెస్తానికైతే దిగుతున్నాను. లోపలికి వెళ్ళి అయితే తీసుకొస్తాను ఇప్పుడు.
రాళ్ళు కొడుతున్నారు వాళ్ళు చూసి. బతికిండు బతికిండు.
కొబ్బరికాయలు అయితే బాగానే కొట్టాను ఫ్రెండ్స్, ఒక ఐదారు కాయల దాకా కొట్టాను. ఇందులో ఎట్టి కొబ్బరికాయలు కూడా ఉన్నాయి, చూపిస్తాను ఒలిసి మీకు చూడండి. కురుడికాయలు ఉంటాయి, కురుడికాయలు అంటే ఎలా ఉంటాయో కూడా చూపిస్తాను మీకు. అలాగే కొబ్బరికాయ తినడం వల్ల కూడా బీపీ అయితే కంట్రోల్లో ఉంటుంది ఫ్రెండ్స్. కొబ్బరికాయ తినడం కూడా చాలా మంచిది. మేమైతే డైలీ కొబ్బరికాయ కొంచెం అలా తింటాం
ఫ్రెండ్స్. చూడండి, మనమైతే ఇప్పుడైతే కొబ్బరికాయలు అయితే వలవబోతున్నాం. మా కత్తిని చూడండి ఎలా ఉందో. దీంతో ఇప్పుడు ఈ కొబ్బరికాయలు అయితే వలవబోతున్నాను. చూపిస్తాను ఎలా వలుస్తానో చూడండి. Okay friends. So friends, ఇదైతే కాయ అయితే కాదు, కురుడి. దీని లోపల ఏముందో చూపిస్తాను చూడండి, సరేనా? దీన్ని అయితే మనం డైరెక్ట్గా పలగొట్టేయచ్చు.
కొట్టు పెద్దనాన్న. ఇదైతే ఇప్పుడు మేము తింటాం.
చూడండి ఫ్రెండ్స్,
ఇప్పుడైతే మేము
కురుడి అయితే వచ్చింది మనకి. ఇదైతే తినొచ్చు, కర్రీలో కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
పెద్దనాన్న ఎట్టు పెద్దనాన్న,
పట్టుకురా డాడీ.
నేను కూడా పట్టుకుంటా, నేను కూడా పట్టుకుంటా.
ఇదైతే కాయ చూడండి ఫ్రెండ్స్. దీన్ని అయితే మనం నార్మల్గా వలవాలి.
సో ఫ్రెండ్స్, కొబ్బరికాయలు కూడా రెండు రకాలు ఉంటాయి ఫ్రెండ్స్. నేను చూసిన మట్టుకు అయితేని ఇప్పుడు దాకా ఒక కాయ కూడా అలాంటిది వచ్చింది, కొట్టేసి పాడేసాను. అయితే ఏంటంటే కొబ్బరికాయలాగే ఉంటుంది ఫ్రెండ్స్ కొబ్బరి చెట్టుకి, కానీ కొట్టేసరికి ఏమీ ఉండదు అందులోనూ. ఉత్తిది అది. దాన్ని అయితే మేము దెయ్యం తట్టు అంటాం ఫ్రెండ్స్. మీకు కానీ తెలిసి ఉంటే నాకు కామెంట్ చేయండి, నిజమో కాదో. నేనైతే చాలా చూసాను అవి. ఇప్పుడైతే కొట్టి అయితే కొబ్బరికాయలు బాగానే ఉన్నాయి. కురడికాయలు అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్.
తినేదాన్ని కొంచెం ముక్క.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే కాయ. ఇదైతే మనం అలా కొట్టట్లేదు, ఎందుకంటే యూజ్ అయ్యిద్ది మనకి దేవుడి దగ్గరికి అయ్యని. ఇది పక్క పెడతాను. ఇదైతే పోయింది ఫ్రెండ్స్, వేస్ట్, పడేస్తున్నా.
నీళ్ళున్నాయి అందులో. బాగుందా అది?
ఇది బాగానే ఇది బాగానే ఉంది.
అవి బయట పడేయచ్చు, దాని మీద వెయ్యి మంట పెట్టుకుంటాం సాయంత్రం పూట.
చూడండి ఫ్రెండ్స్, మూడు కాయలు అయితే మంచిగా వచ్చాయి. వీడియో నచ్చినట్టయితే మరి లైక్ కొట్టండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.